అంకితభావం, పట్టుదల, గెలవాలన్న కసి ఓవైపు, ఉదాసీనత, నిర్లక్ష్యం, ఓవర్ కాన్ఫిడెన్స్, సమన్వయ లోపం మరోవైపు. ఈ రెండిటి మధ్య యుద్ధం జరిగితే అంకితభావం, పట్టుదల కలిసికట్టుగా పనిచేసే వారికే విజయం సిద్ధిస్తుంది. సరిగ్గా అదే జరిగింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని bjp కైవసం చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి 2 ప్రాధాన్య ఓట్లతో విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి congress అభ్యర్థి వి నరేంద్రరెడ్డిపై 5106 ఓట్ల ఆధిక్యం పొందారు. ఇదే జిల్లాకు చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకున్న bjp పట్టభద్రుల ఎమ్మెల్సీని కూడా దక్కించుకోవడం ద్వారా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మరోసారి పట్టు నిరూపించుకుంది. మరోవైపు congress పార్టీ ఈ ఓటమితో తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో సిట్టింగ్ ఎమ్మెల్సీగా congress పార్టీకి చెందిన సీనియర్ నేత టి జీవన్ రెడ్డి ఉన్నారు. ఈసారి పోటీకి ఆయన సుముఖత తెలపకపోవడంతో congress అధిష్టానం అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత వి నరేందర్ రెడ్డిని బరిలోకి దింపింది. congress టికెట్ ఆశించిన ప్రసన్న హరికృష్ణ బీఎస్సీ అభ్యర్థిగా పోటీలో నిలిచారు. అయితే మొదటి నుంచి గెలుపుపై ధీమాతో ఉన్న congress కు ఊహించని షాక్ తగిలింది. ఈ 4 ఉమ్మడి జిల్లాల పరిధిలో 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్న మిత్రపక్షంగా సిపిఐ మద్దతు ప్రకటించిన congress తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోలేకపోయింది. ముఖ్యమంత్రి revanthreddy కూడా ప్రచారం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇదే నియోజకవర్గ పరిధిలో 7 ఎమ్మెల్యేలు, 4 ఎంపీలను కలిగి ఉన్న bjp అందరికంటే ముందుగానే అభ్యర్థిని ప్రకటించిన ఆలస్యంగా ప్రచారంలోకి దిగింది. అయినా అనూహ్యంగా పోటీ ఇచ్చి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంతో పాటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా కైవసం చేసుకొని ఈ ప్రాంతంలో తన పట్టును మరింత పెంచుకుంది. బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో అభ్యర్థిని నిలపకపోగా పోలింగ్కు ఒకరోజు ముందు బీసీ అభ్యర్థికి ఓటు వేయాలని ఆ పార్టీ నేతలు వివిధ ప్రాంతాల్లో ప్రకటనలు చేశారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో నిలబడకపోవడం బీజేపీకి కలిసి వచ్చినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ బరిలో లేకపోవడంతో బీఆర్ఎస్ ఓటరు తమ ఓటర్ను congress కు బదులు బీజేపీకి వేసినట్లుగా తెలుస్తుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను చూస్తే పట్టభద్రులకు congress పై ఉన్న విశ్వాసం సన్నగిలినట్టే అనిపిస్తోంది. ఉద్యోగ నియామక విషయంలో congress పార్టీ ఇచ్చిన హామీలు తీర్చడంలో పూర్తిగా విఫలమైంది ఓటరు భావించినట్టు తెలుస్తుంది. ఉద్యోగ నియామక విషయంలో congress పార్టీ ఇచ్చిన హామీలు తీర్చడంలో పూర్తిగా విఫలమైంది ఓటరు భావించినట్టు తెలుస్తుంది. పట్టభద్రులు అంటే అందులో ఎక్కువ శాతం ప్రభుత్వ నియామకాలపై ఆశలు పెట్టుకున్న వారే ఉంటారు. అంటే congress ఏడాది పాలనలో ఉద్యోగ నియామకాల్లో పూర్తిగా విఫలమైందని పట్టభద్రుల తీర్పు చెప్తోంది. ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను తీర్చడంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఓటరు భావించారు. ఫలితంగా ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకున్నాడు. అంటే సదరు ఓటరుకు బీజేపీపై తమ ఆశలు పెట్టుకున్నట్లుగా అనిపిస్తుంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో తెలంగాణ bjp మరింత బలపడే అవకాశం ఉంది. ఈ గెలుపుతో మా బాధ్యత మరింతగా పెరిగిందని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించడాన్ని గమనించాలి. ఖచ్చితంగా ఈ ఫలితాలు బీజేపీలో పోరాట పటిమ ఉంది, క్యాడర్ని ఉత్సాహపరిచే నాయకులున్నారు, సమిష్టి కృషి ఉంది, దానికి తోడు modi నాయకత్వం ఉంది. ఇవన్నీ బీజేపీకి కలిసి వచ్చే అంశాలు. ఇకపోతే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో పార్టీని పటిష్టం చేయడంలో శ్రద్ధ చూపలేదు. అంతా తానే వన్ మ్యాన్ షోగా నడిపించిన కేసీఆర్ ఇప్పుడు మళ్లీ అస్తిత్వ పోరాటం చేస్తున్నారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో బీఆర్ఎస్కు అసెంబ్లీ, పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో తెలిసి వచ్చిందో లేదో తెలీదు. కేసీఆర్ తరహాలో revanthreddy కూడా మితిమీరిన ఆత్మవిశ్వాసం ప్రదర్శిస్తున్నట్లుగా ఆయన వ్యవహార శైలి గమనించిన వారికి అర్థమవుతుంది. ఆయనలో మార్పు రాకుంటే కేసీఆర్కు పట్టిన గతే రేవంత్కు పడుతుందని చెప్పవచ్చు. దానికి తోడు congress లో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. ఎప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తారో తెలీదు. ఇవన్నీ పార్టీని బలహీనపరిచే అంశాలే. ఏది ఏమైనా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన bjp ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానాలపైనే కాన్సన్ట్రేట్ చేస్తుందని చెప్పక తప్పదు. రానున్న రోజుల్లో bjp బలం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు.